హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం మాలయాల గురించి తెలుసుకుందాం. మన తెలుగు సంస్కృతిలో ఎన్నో ప్రత్యేకమైన ఆచారాలు, విశ్వాసాలు ఉన్నాయి. వాటిలో ఒకటి మాలయాలు. ప్రతి ఏడాది నవరాత్రుల ముందు వచ్చే ఈ కాలాన్ని ఎందుకు శుభకార్యాలకు అనుకూలంగా చూడరని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి మర్చిపోకుండా. ఈరోజు మాలయాల గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. అసలు మాలయాలు అంటే ఏంటి? మాలయాలు అనేది భాద్రపద మాసం చివరి రోజుల నుండి ఆశ్వయుజ మాస ప్రారంభం వరకు ఉండే ఒక ప్రత్యేకమైన కాలం. మాల అంటే అశుద్ధి లేదా కషాయం అని అర్థం. అందుకే ఈ రోజులను అశుభకాలంగా భావించి శుభకార్యాలు చేయరాదు అని పెద్దలు చెప్తారు. మాలయాల కాలంలో ఎందుకు శుభకార్యాలు చేయకూడదు అంటే, ఈ సమయంలో సూర్యుడి గతి మార్పు జరుగుతుంది. దక్షిణాయనంలో ఇదొక సంధికాలం అని భావించబడుతుంది. ఆ కారణంగా పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, కొత్త పనుల ఆరంభం వంటి శుభకార్యాలకు ఈ రోజుల్లో చేయరు. కొత్త కోడలు కూడా ఈ సమయంలో అత్తింటికి వెళ్ళరాదనే ఆచారం ఉంది. మరి మాలయాలు ఎన్ని రోజులు ఉంటాయి? మాలయాలు సాధారణంగా 12 నుండి 16 రోజులు మాత్రమే ఉంటాయి. ఈ కాలం పూర్తయిన వెంటనే ఆశ్వయుజ మాసం ప్రారంభమవుతుంది. అసలు మాలయాల ప్రాముఖ్యత ఏంటి? మాలయాలు ముగిసిన వెంటనే నవరాత్రులు, బతుకమ్మ, దసరా వంటి పెద్ద పండుగలు వస్తాయి. అందుకే మాలయాలను ఒక విరామ కాలం అని పిలుస్తారు. అంటే శుభకార్యాలకు ఒక చిన్న విరామం. ఆ తర్వాత శుభపర్వాలు వరుసగా మొదలవుతాయి. ఇక మొత్తానికి చెప్పుకోవాలంటే మాలయాలు అంటే నవరాత్రులు ప్రారంభం కావడానికి ముందు వచ్చే ప్రత్యేకమైన సమయం. ఈ కాలంలో శుభకార్యాలు చేయరాదనే ఆచారం మన తెలుగు సంప్రదాయం. మాలయాల గురించి మీకు ఈ వివరణ నచ్చిందా? మీ అభిప్రాయాలు కమెంట్స్లో చెప్పండి మర్చిపోకుండా. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Until then, bye. Please do watch, like and share.